శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అన్నప్రసాదంలో శనివారం జెర్రి ప్రత్యక్షమైంది. దీంతో ఒక్కసారిగా శ్రీవారి భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు శ్రీవారి లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ జరిగిందనే ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో శ్రీవారి అన్నప్రసాదంలో జెర్రి ప్రత్యక్షమవడంతో భక్తులు మండిపడుతున్నారు. తిరుమల శ్రీవారి ప్రసాదాల్లో నాణ్యత పెంచామని, అత్యంత పరిశుభ్రతగా టీటీడీ అన్నప్రసాద కేంద్రాలు ఉన్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా శనివారం ఉదయం తిరుమలలో చెప్పిన గంటల వ్యవధిలోనే శ్రీవారి అన్నప్రసాదంలో జెర్రి ప్రత్యక్షమవడంతో భక్తులు మండిపడుతున్నారు. అన్నప్రసాదం పెరుగులో జెర్రి ప్రత్యక్షమైందని భక్తులు సిబ్బందికి తెలపడంతో సిబ్బంది దురుసుగా ప్రవర్తించారు. శ్రీవారి భక్తుల ప్రాణాలతో టీటీడీ చెలగాటమాడుతోందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీటీడీ అధికారుల నిర్లక్ష్యంతో భక్తులకు ఫుడ్ పాయిజన్ అయితే ఎవరు సమాధానం చెప్తారంటూ ప్రశ్నిస్తున్నారు. తిరుమల కొండపైన ప్రక్షాళన మొదలెట్టామని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఘటనతో ఎలా స్పందిస్తారో చూడాలి మరి.
ఏ ఏరియాలో పోయి భోజనం చేశారు?
మేము టూ అన్న కన్నగిరి మాధవ నిలయం, మాధవ నిలయంకి వచ్చాం.
ఎక్కడ? ఆ? ఆ. ఏ ప్లేస్ లో అది?
మాధవ టూలా, మాధవ టూలా మీకు పంపించిన ఆ వీడియోలలో కూడా అధికారులు ఉన్నారు, వాళ్ళు చూసి వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన కోరుకుంటున్నా అన్న.
ఆ. ఆ. ఆ.
తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకోవడానికి మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ తలనీలాలు సమర్పించుకొని భోజనం చేసడానికి మన మాధవ నిలయంలో ఉన్న భోజనశాలకు పోయినాం. భోజనశాలకు పోతే అక్కడ పెరుగన్నంలో జెర్రి అని వచ్చింది మా ఫ్రెండ్కి. దానివల్ల మేము అధికారులను ఎవరైతే కేర్ టేకర్ ఉంటారో, ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఆ వస్తుందిలే అనుకుంటూ నిర్లక్ష్య సమాధానాలు చెప్పారు. కానీ మేము తర్వాత మేము ఈ వీడియోతో మాట గట్టిగా మాట్లాడిన తర్వాత వాళ్ళ అధికారులు వచ్చి ఆయనకు చెవులు విని రావు, ఆయనకు సరిగా మాట్లాడడం రాదు అని చెప్పి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇటువంటి విషయాలు గత ప్రభుత్వంలో జరిగిన విషయాలు మనకు తెలిసినాయి. కాకపోతే వాటి మీద ఇప్పుడైనా ప్రభుత్వం మారింది కాబట్టి దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. దీనివల్ల చాలా మంది చిన్నపిల్లలు, భక్తులు అందరూ కూడా ఇబ్బంది పడతారు ఆ ఫుడ్ పాయిజన్ వల్ల. దాని గురించి మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓకేనా?
ఆల్రెడీ.